Hello everyone, welcome to our channel Thanya to guide. ఈరోజు ఈ వీడియోలో ఫిఫ్త్ క్లాస్ గురుకులానికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, దీనికి అప్లికేషన్ ఎట్లా ఫిల్ చేయాలి ఏంటిది అనేది చూద్దాము. సో <clears throat> ఇంకా వెబ్సైట్లో నోటిఫికేషన్ లింక్ అంటే మనం అప్లై చేయడానికి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడం ఉంటుంది. Two hundred rupees two fifty rupees application fee ఉంటుంది. అది ఇంకా ఎనేబుల్ కాలేదు. ఎలబుల్ ఎనేబుల్ అయినాక నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఇప్పుడు ఫీల్డ్ నేమ్ క్యాండిడేట్ ఫోర్త్ క్లాస్లో అంటే ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్కి కదా, సో మీరు ఫోర్త్ క్లాస్ చదివి కంప్లీట్ చేసిన అయి ఉండాలి. మీ నేమ్, మీ డిస్టిక్ ఏంటిది, father name, mother's name, gender, caste, మీ సబ్ కేటగిరీ ఏంటి. ఒకవేళ ఫిషర్మెన్ కేటగిరీ అయితే ఎస్ అయితే ఎస్, నో అయితే నో, ఆర్ఫన్ అయితే ఎస్ are no అనేది ఏదైతే అది, ఫాదర్ ఎక్స్పైరీ కానీ మదర్ కానీ ఎక్స్పైరీ ఏదైతే ఆ డేట్ పెట్టాలి. సెమీ ఆర్ఫన్ అయితే కూడా పెట్టొచ్చు. Next children of armed personnel కింద అది కూడా ఆప్షన్ ఇచ్చారు. డిజేబుల్డ్ పర్సన్ది కూడా date of birth, Telangana state వాళ్ళ కాదా అని. Next state state next studying in govt government స్కూలా, ప్రైవేట్ ఎయిడెడ్ స్కూలా, లేకపోతే గౌట్ ఎయిడెడ్ స్కూలా ఏంటి అనేది పెట్టాలి. యాన్యువల్ ఇన్కమ్ ఎంత అనేది, ఇది actually less than two lakhs, less than five one point five lakhs, rural వాళ్ళైతే వన్ పాయింట్ ఫైవ్, అర్బన్ అయితే టూ ల్యాక్స్ అట్లయితే పెట్టాలి. నెక్స్ట్ అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ పెట్టేసేయాలి. District, mandal, assembly constituency, pin code, parent mobile number, first class ఎక్కడ చదివిండ్రు, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఎక్కడ చదివిండ్రు అనేది రాయాలి. సొసైటీ ప్రిఫరెన్స్ కూడా ఫస్ట్ మీరు టీటీడబ్ల్యూఎస్ఆర్, టీఎస్డబ్ల్యూఆర్, మహాత్మా జ్యోతిబా పూలేనా, ట్రైబల్ వెల్ఫేరా ఎందులో పెట్టుకోవాలనుకుంటున్నారు అనేది కొన్ని ఆప్షన్స్ ఇవ్వాలి. దాంట్లో ఏ కాలేజ్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. సో అదొకటి పెట్టేసేయండి. ఇక్కడ టీజీ టెట్కి సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్స్ పెట్టిండ్రు. అది ఇంకా అఫీషియల్గా మనకి ఈసారి చేంజ్ అవుతూ ఉంటాయి నెంబర్స్. వర్కింగ్ డేస్లలో మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. నెక్స్ట్ మోడల్ క్వశ్చన్ పేపర్ అనేసి ఇక్కడ T G SET twenty twenty four అని ఒకటి పెట్టిండ్రు కదా. సో ఇది థర్టీ టూ పేజెస్ ఉంది. ఇది డౌన్లోడ్ చేసుకొని మీరు సాల్వ్ చేయండి. దీనికి సంబంధించిన ఆన్సర్కి ఎక్స్ప్లెనేషన్ తన్య టు గైడ్ టెలిగ్రామ్ ఛానల్లో ఉంది, అక్కడ మీరు చూడండి. బట్ నేను మళ్ళీ ఒకసారి పోస్ట్ చేస్తున్నాను. అండ్ చాలామందికి ఓఎంఆర్ ఎట్లా ఫిల్ చేయాలనేది కూడా మస్తు డౌట్ ఉంటుంది అనమాట. ఈ ఓఎంఆర్ది కూడా ఇక్కడ చూడండి, O M R sheet number, hall ticket number, father's name అవన్నీ మనకు బై డిఫాల్ట్ వస్తాయి. మీకు ఏది కరెక్ట్ ఆన్సర్ అవుతుందో అది మంచిగా సర్కిల్ చేయాలి. హాఫ్ కాకుండా హాఫ్ హాఫ్ చేయడము, బయటికి దిద్దడం అట్లా కాకుండా కంప్లీట్గా దిద్దాలి. అదొకటి చెక్ చేసుకోండి. నెక్స్ట్ మహాత్మా జ్యోతిబా పూలేలో ఏమున్నాయి, సోషల్ వెల్ఫేర్లో ఏమున్నాయి, ట్రైబల్ వెల్ఫేర్లో ఏమేమి ఉన్నాయి అసలు స్కూల్స్ అనేది తెలుసుకోవాలనుకుంటే మీకు ఇక్కడ లిస్ట్ ఆఫ్ స్కూల్స్ దగ్గర క్లిక్ చేస్తే మీకు అన్నీ తెలిసిపోతాయి. ఇది కూడా నేను డౌన్లోడ్ చేస్తున్నాను, ఇది టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ఇక్కడ గర్ల్స్ స్కూలా, బాయ్స్ స్కూలా, గర్ల్స్ అయితే ఎక్కడ, బాయ్స్ అయితే ఎక్కడ ఉంది, మీ లొకాలిటీలో ఎక్కడ ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకొని మీరు దానికి తగ్గట్టు ఆప్షన్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఎవరి కన్వీనియంట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి.
మహాత్మా జ్యోతిబా పూలేది ఇది. ఇవి మీరైనా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తున్నాను, సో that ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఇట్లాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎందుకంటే ఇంతకు ముందుకు చాలా హైప్, అంటే గురుకులం వీడియోస్కి ఆల్మోస్ట్ తన్య టు గైడ్ నుంచి సెలెక్ట్ సెలెక్ట్ అయిన చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. టీఎస్ఆర్జేసీ కానీ ఏదైనా కూడా చాలామంది రెగ్యులర్గా నోటిఫికేషన్ వీడియోస్ చూడరు, కానీ ఛానల్ ద్వారా చాలామంది తెలుసుకొని చూసి జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. So wishing you all the best. A doubt ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి.